సర్టిఫికెట్స్ ఇచ్చాం, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చాం. దగ్గర దగ్గర పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి నిన్న ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు మన సమక్షంలో ముందుకు వస్తే వాళ్ళు ఆనందం చూస్తే, నేను చాలా మీటింగులు చూశాను కానీ అంత పెద్ద ఆనందాన్ని ఎప్పుడూ చూడలేదు. చాలా జుబిలియంట్గా ఉన్నారు, ఫుల్ ఆఫ్ జోష్. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, చాలా బ్రహ్మాండంగా జరిగింది. నూట యాభై పిటిషన్లు వేశారు కోర్టులో. ఇది జరగకూడదు, జరిగితే తెలుగుదేశానికి మంచి పేరు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని ఎన్ని మోకాలడ్డాలు పెట్టాలో అన్నీ పెట్టారు. కానీ డిపార్ట్మెంట్ అభినందిస్తున్నా, చాలా బాగా చేశారు. ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తూ అడ్డంకులన్నీ అధిగమించి ఏ ఒక్క చిన్న వివాదం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్గా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండేట్టుగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా చేశారు. That is a very good thing. అది మనం సాధించాం. నేను ఎప్పుడు ఇప్పుడే కాదు, పద్నాలుగు సార్లు డిఎస్సిని పిలిచాను. అది టీచర్ విషయంలో మీరు ఒకసారి చూస్తే మెగా డిఎస్సి ఏది సూపర్ సిక్స్ హామీ సూపర్ హిట్ చేశాం. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎప్పటికప్పుడు యువతని కాంపిటేటివ్ దీనికి కానీ స్కిల్ డెవలప్మెంట్కి మనం సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది దిశ ఇక్కడికి వచ్చినప్పుడు మూడోది తొమ్మిది వేల తొంభై మూడు మంది ఇతర డిపార్ట్మెంట్లు, health medical and family welfare పదిహేడు వందల అరవై ఒక్క మంది, సెకండరీ ఎడ్యుకేషన్ సెక్రటరియట్ పదహారు వందల ఎనిమిది మంది, municipal administration urban development secretariat వెయ్యిన్ని ఎనభై రెండు, హోమ్ డిపార్ట్మెంట్ ఐదు వందల అరవై ఏడు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఐదు వందల ముప్పై మూడు, రెవెన్యూ సెక్రటరియట్ నాలుగు వందల డెబ్బై రెండు, లా సెక్రటరియట్ మూడు వందల డెబ్బై ఏడు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మూడు వందల నలభై ఒకటి, అదే మరి అదర్స్లో రెండు వేల మూడు వందల యాభై రెండు, మొత్తం కలిసి తొమ్మిది వేల తొంభై మూడు మందికి గవర్నమెంట్లో ఈ వన్ ఇయర్లో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే వస్తున్నాయి, ఇవి కూడా ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా కానిస్టేబుల్స్ ఉన్నాయి కూడా ఇస్తున్నా. ఇక్కడ.